ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు
ఏరియా జనరల్ మేనేజర్ గారికి HMS బహిరంగ లేఖ. వికే మైన్ బొగ్గుగని మేనేజర్ అరాచకాలను అరికట్టండి. బొగ్గుబాయిలో ఎక్కడైనా కూడా సింగరేణి వ్యాప్తంగా మంత్లీ గ్రేడ్ కార్మికులకు ఎసెన్షియల్ స్టాఫ్ ప్లేడే చేసిన తర్వాత 6 నెలల లోపల ఎప్పుడన్నా రెస్ట్ తీసుకోవచ్చు. 3 నెలలు ఉంది కానీ కొంతమంది ఆఫీసర్లు 6 నెలల దాకా కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చని బలవంతం చేసి ఇస్తలేరు. కానీ ఇక్కడ విచిత్రం, ఏ వారానికి ఆ వారం రెస్ట్ తీసుకోవాలి అని వేధించడం, శునక ఆనందం వహించడం, కార్మికులకు వేధించడం, ఇది మా దృష్టికి వచ్చింది. దీన్ని నివారించవలసిన బాధ్యత GM గారి పైన ఉన్నది. ఆ మైన్లో పంపులు 2 ఉన్నాయి, ఇద్దరే పంప్ ఆపరేటర్లు ఉన్నారు, యాక్టింగ్ చేస్తున్నారు. 4 సంవత్సరాల నుండి యాక్టింగ్ చేస్తున్నారు. ప్రమోషన్ ఇవ్వకుండా జనరల్ అసిస్టెంట్లతోటి వెట్టిచాకిరీ చేయించుకుంటున్నారు. ప్రమోషన్ ఇవ్వాలి, తక్షణమే బ్యాక్ డేట్ నుండి ప్రమోషన్ ఇవ్వాలి. మీ ఆఫీసర్లు అయితే ఒక్కరోజు రిటైర్డ్ అయినా ఇమీడియట్లీ ప్రమోషన్ ఇస్తారు, రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇస్తారు. మా వాళ్ళకేమో వేకెన్సీ ఉన్నా కూడా నోషనల్ అని ఇస్తారు. ఇది సరైన విధానం కాదు, అందరూ ఒకటే. కనుక పంప్ ఆపరేటర్లను తక్షణమే వేకెన్సీస్ ఫిలప్ చేయండి. రిలీవర్తో సహా 8 మంది పంప్ ఆపరేటర్లు ఉండాలి. తర్వాత సెకండ్ షిఫ్ట్లో క్యాంటీన్లో సదుపాయాలు కల్పించాలి, అది కూడా కల్పించడం లేదు. 12 డిమాండ్ల, 12 సమస్యలపైన HMS manager గారికి రిప్రజెంటేషన్ ఇచ్చింది. ఆ రిప్రజెంటేషన్ తుంగలో దొక్కి పక్కన పెట్టి పై అధికారులకు తెలియకుండా కాలయాపన చేస్తున్నారు. ఇండస్ట్రియల్ రిలేషన్షిప్ కంప్లీట్ చెడిపోయింది. మేనేజర్ గారు నియంత పోకడలతో ఉన్నారు. నియంత పోకడలు కొన్ని రోజులే సాగుతాయి, ఎక్కువ అయితే రివర్స్ అయితే మీరు తట్టుకోలేరు మీ మేనేజర్ గిట్ట. కనుక HMS న్యాయంగా నీతిపరంగా హక్కులను, వాళ్ళకు రావాల్సిన హక్కులను ఓటీ చేయించుకుంటాం 2 గంటల వరకు రన్నింగ్ ఛార్జ్ అని, రన్నింగ్ ఛార్జ్ పెట్టి ఓవర్ టైం ఇవ్వాల్సిందే, తప్పదది, చట్టంలోనే ఉంది. అరగంట ఎక్కువ పని చేస్తే ఓవర్ టైం పేమెంట్ చేయాలి. గంట సేపు రన్నింగ్ ఛార్జ్ అనే పేరు మీద లోపలనే పెడుతున్నారు. మీదికి వచ్చేసరికి 2 గంటలు అవుతున్నది, ఎక్స్ట్రా 2 గంటలు ఉండాల్సి వస్తుంది. కనీసం గంట ఓటీ కూడా ఇవ్వడం లేదు. గతంలో ఇచ్చేది ఈయన వచ్చినాకనే కంపెనీకి మెహర్బాన్ చేసి కార్మికులను కొంపలు ముంచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తక్షణమే ఈ పద్ధతిని కూడా మానిపించాలి. ఓవర్ టైం 10 నిమిషాలు ఎక్స్ట్రా చేసినా, 30 నిమిషాలు ఎక్స్ట్రా చేసినా ఓవర్ టైం కట్ ఇవ్వాలి. బ్యాక్ డేట్ నుండి వాళ్ళ హక్కు అది, కార్మికుల హక్కు ఓవర్ టైం ఇచ్చేది ఇవ్వాలి. రన్నింగ్ అటువంటప్పుడు రన్నింగ్ ఛార్జ్ చేయించకు, టైం కాగానే గంట ముందు లోపల నుండి బయటికి రావాలి, మాస్టర్ చేస్తారు, ఆఫ్ చేసేస్తారు. అది చేస్తే బాయిలు పొంగుతాయి. కంపెనీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని కార్మికులు పనిచేస్తూ ఉంటే ఈయన హంటర్ పెట్టుకొని నేనేమో కొన్ని నాకంటే ఎక్కువ చేసేటోడు ఎవడు, నేను వెట్టి చాకిరీ చేస్తా, పై అధికారుల మెప్పుల కొరకు చేస్తున్న ఈ డ్రామాలను బంద్ పెట్టియండి, లేకపోతే HMS ఉద్యమించవలసి వస్తుందని HMS హెచ్చరిస్తుంది.